చేయిస్తా రమ్మని. పదిహేను లక్షలు అయినా నేను చేయిస్తా ఆరోగ్యశ్రీ. విన్నారా
రైతుకు పంచేటప్పుడు యూరియా ధరలు అన్నీ అదే రకంగా ఉంటే బాగుంటుందని నా
ఈ ప్రశ్న మాకు ఎక్కడ పోయినా సాధారణంగా ఇది వినిపిస్తుంది సార్. ఎందుకంటే మొన్న మేము ఫస్ట్ ఈ ప్రోగ్రామ్స్ పెంచి కొంత ఈ కాంప్లెక్స్ డిఏపి ధరలు తగ్గించి బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, అదేమో పదిహేను వందలు ఉంటుంది, ఇది రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది ఒక నాలుగు వందలు పెంచి అదొక నాలుగు వందలు తగ్గిస్తే ఎలా ఉంటుంది మీ సలహా?
గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వ్యవసాయ మరియు ఉద్యాన శాఖ సిబ్బందికి, పీజేటీఏయు సైంటిస్ట్ అందరికీ, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి, ప్రత్యేకంగా స్టూడెంట్ చేసిన రైతు సోదరులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you. ఇప్పుడు మనకి
మేడం? There is చేసి back చేసి back
మీరు ఒక ప్రశ్న అడిగారు, వెరీ చక్కటి ప్రశ్న. మన యూరియా ఎందుకు ఎక్కువ వాడుతున్నాం దానికి యూరియా ధరలు చాలా తక్కువ, మిగతా ఎరువుల ధరలు గణనీయంగా ఉన్నాయి కాబట్టి వాడుతున్నాం అని చెప్పారు. మీ
సంతోషం. నాకు డాక్టర్గా వైద్య వృత్తి మీద చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది. కానీ నాకు మొదటి నుంచి కూడా డాక్టర్ కాకముందు రెండింటి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. మూడోది ఉంటుంది కానీ అది ఇప్పుడు అర్థమవుతున్నది, అది మంచి చెడు తర్వాత మాట్లాడు. ఒకటి వ్యవసాయం, చిన్ననాటి నుంచి వ్యవసాయం అంటే మొదటి నుంచి కూడా చాలా ఇంట్రెస్ట్. మా రవీంద్ర రెడ్డి హైదరాబాద్కి వెళ్ళినా వాళ్ళ బంధువులంతా ఎప్పుడు చాలా చిన్న పిల్లగాడు, ఎందుకంటే నేను తిరిగినప్పుడు పుట్టిండో లేదో, కానీ అలా దగ్గర వాళ్ళందరూ నా మిత్రులు. రెండవది న్యాయవాద వృత్తి, ఎందుకంటే మా నాన్న పెద్ద అడ్వకేట్ కాబట్టి మా పురుషోత్తం నాన్న కూడా చూస్తుండే మా నాన్న దగ్గర వేరే. సో మా కమలాకరం తాత నర్సిరెడ్డి వీళ్ళంతా పాత పరిచయాలు. రెండు వృత్తులు ప్రధానంగా ఇంపార్టెంట్ నాకు నచ్చేది. సో రాత మారుతూ ఉంటుంది. డాక్టర్ అయిపోయింది. డాక్టర్ అయినాక రాజకీయ కుటుంబం కొంత అనుకోకుండా రాజకీయాలకు వచ్చినాం. ఇప్పుడు డాక్టర్గా రాజకీయంలో ఎక్కువ బిజీ ఉంది. వ్యవసాయం గురించి చాలా తక్కువ పట్టించుకుంది. పెద్ద వ్యవసాయ కుటుంబం, అన్ని రకాల పంటలు చూసాం, ఇలా కష్టాలు చూసాం, నష్టాలు చూసాం.
అది వస్తూ వస్తూ నా చేతిలో ఒక ముప్పై ఎకరాలు పెడితే నేను చేయలేక దాన్ని పదిహేను ఎకరాలు పెంచాను. వాస్తవానికి చాలా మంది డాక్టర్లు కొనుక్కున్నారు, ఏమి లేని వాళ్ళు కొనుక్కున్నారు, మూడు ఎకరాలు వాళ్ళు ముప్పై కొనుక్కున్నారు, ముప్పై ఉన్న వాళ్ళు వంద ఎకరాలు చేసే డాక్టర్లు కూడా జగిత్యాల ఉన్నారు. నా వరకు తగ్గింది. కానీ దీని మీద ఇంట్రెస్ట్ తోటి అప్పుడప్పుడు మేము డాక్టర్లు కూర్చున్నప్పుడు ఒకసారి మాట్లాడుకున్నాం. రైతు తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసే ఆలోచనలు నేను చెప్తా ఉన్నాను. ముప్పై రెండు జిల్లాల కానీ పదిహేను చోట్ల పదిహేను లేవన్నారు, దాంట్లో మనకు జగిత్యాల లేవన్నారు. కాబట్టి మనకు అగ్రికల్చర్ కాలేజ్ కూడా మన యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది, ఇక్కడ స్థలం ఉంది. తప్పకుండా మీరు ప్రతిపాదించండి సార్. శాసనసభ్యునిగా నేను అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారితో కూడా మీకు ఆ స్థలం ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి కావాలి, మా కల్లెడ కూడా మంచి అభివృద్ధి అవుతుంది, ఈ ప్రాంతం కూడా ఇక్కడ రైతులకు కూడా ఉపయోగమవుతుంది. మెయిన్ రోడ్డు మీద ఉంది, జిల్లా కూడా దాదాపు సెంటర్, ఈ ధర్మపురి, వెలగటూరు ఇదంతా కూడా పక్క నుంచే వస్తుంది కాబట్టి అవన్నీ కూడా మనకు బాగా ఉంటాయి. దానివల్ల ఇటు అగ్రికల్చర్ నుంచి చేస్తే చాలా సంతోషం. లేదా మీరు చాలా సీనియర్ కాబట్టి అన్ని రంగాల్లో కూడా మీరు సలహా తీసుకుంటారు. హార్టికల్చర్ యూనివర్సిటీ వేరైనా కానీ డెఫినెట్గా ముఖ్యమంత్రి గారికి మీరు చాలా సన్నిహితంగా ఉంటారనే సమాచారం నాకు కూడా ఉంటుంది. కాబట్టి మీరు పామాయిల్ విషయంలో కావచ్చు, హార్టికల్చర్ విషయంలో కావచ్చు, ఈ విజ్ఞాన కేంద్రంలో వివిధ రంగాలలో ఈ ప్రాంతంలో రైతులకు ఎంతో విజ్ఞానాన్ని పెంపొందించే ఆ తెలంగాణ విజ్ఞాన రైతు విజ్ఞాన కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, మరి నేను అడిగిన దానికి ఒకటి మాత్రం దయచేసి మరి ఎవరు చెప్పినా కానీ పర్వాలేదు, సలహా అది ఏదైతే ఒక డిసీజ్ వచ్చినప్పుడు ఆ తోటకు రవీందర్ రెడ్డి, సంజయ్ కుమార్ ఇంకెవరో కొట్టుకుంటే సరిపోతుందా? మరి ఏ రకాల డిసీజ్లకు మరి అక్కడ ఉన్న పక్క వాళ్ళు కూడా కొట్టుకోవాలా, ప్రివెంటివ్గా అవసరం ఉంటుందో అటువంటిది కూడా మనం ఇటువంటి దాంట్లో చైతన్యపరచాలి. ఎందుకంటే మనకు ఐదు వేల ఎకరాలకు ఒక ఈవో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంత సమాచారం ఉంటుంది. ఇప్పుడున్న మన ఏఈఓలు కూడా చాలా గొప్పగా అందరితోటి కలిసిమెలిసి ఉంటున్నారు. అదేవిధంగా ఇలాంటి రైతు వేదికలు ఏర్పడ్డాయి. కొన్నింట్లలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆడియో విజువల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. నా తోట నాది ఒకటే ఉంది, నా దగ్గర మంచిగా కాస్తుంది, ఏ ఆట కాస్తూనే ఉంటుంది, ఇంతో అంత రోగం వస్తుంది, మందు కొడుతుంటారు, తక్కువ అవుతుంది. కానీ ఊరుకు ఊరుకు అంతలేవు, మా ఊళ్ళో వందల ఎకరాలు కథలు కొట్టేస్తా పోతున్నారు. నాతో చెప్తారు ఏదో మళ్ళీ వచ్చింది బాబు, కానీ ఆ పక్కకు పక్క ఎవరికి ఖాతా లేదు, మందుల పైసలు లేదు, నీళ్ళ పైసలు లేదు, దుళ్ళ పైసలు లేదు అని. నా తోట కొద్దిగా వీడికి ఉంటుంది. ఇది నేను విన్నా. విన్న తర్వాత నేను కొంత చర్చ చేస్తే నాకు అందిన సమాచారం ఇది. ఇవాళ ఏదున్నా శంకులో పోతే తీర్థమవుతుంది అంటారు, అవే నీళ్ళు మీ ద్వారా అయితే మా రైతులకు సరిగా అవుతుంది. మీరేం చెప్పారు, ఈ కళ డాక్టర్ గిదా గురించి చెప్తున్నారు, అప్పుడు ఇది గిద్ద పెద్ద వ్యవసాయం చేసేట మాకు కదా అని మాకు గంగా అనుకుంటారు సార్. అలా అంటూ ఇవాళ మీరు నివృత్తి ఏదైతే చేసిందో గతంలో ఈ రకంగా మీరు కూడా ఎన్నడూ కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగలేదు. మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసారు. నేను రై ఒక రైతుగా నేను ఇలా రైతులకు ఉన్న సమస్యలు గతంలో కూడా మాట్లాడితే ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంతకుముందు చెప్పిన మై లైఫ్లో నాకు విడిచిపెడితే అయితే వ్యవసాయం లేకపోతే వకీల్ అవుతున్నా. కానీ మా నాన్న దొరకబడకపోయి ప్రైవేట్ కాలేజ్ స్టార్ట్ అయింది. నలభై ఎకరాలు అమ్మి మరి డొనేషన్ కట్టి కాలేజీ జాయిన్ చేయించాడు. విన్నారా? ముప్పై ఎనిమిది ఎకరాలు ఒకటే తొలగ వచ్చిన మిషన్ పెట్టినట్టు ఉంది కదా మన దగ్గర, ఉంది కదా. అరే అరే ఉంది. మన భూమి తీసుకుపోయి ఎట్లా తీసుకుపోవాలి, వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ ఏ వాళ్ళు చెప్తారు, ఇంత తగ్గి ఎంత తీసుకుపోవాలి. నత్రజని లోపం ఉంటే ఐదు బస్తాలు వేయాలి, లోపం లేకపోతే ఒక బస్తాను రెండు బస్తాలు వేయాలి. ఉన్నా లేకుండా వేస్తామంటే ఎట్లా? ఆకలి అయితే తినాలి, ఆకలి కాకుండా తినాలి ఎట్లా? కాబట్టి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పదే పదే చెప్తున్నాను కాదు, చాలా గొప్ప కార్యక్రమం సార్ ఇది. ఇవాళ మీరు వచ్చినాను కాదు, మీరు రాకముందే ఈ కార్యక్రమం అటెండ్ అయినా చాలా రెగ్యులర్గా అటెండ్ అవుతా అని చెప్పి నేను షెడ్యూల్ కూడా తెప్పించుకున్నాను. యాక్చువల్లీ మీరు వస్తారు అనుకోలేదు. చాలా మాతృభూమి లాగా ఇక్కడ రెండు సంవత్సరాలు పనిచేసినందుకు, మీరు ఇక్కడ జగిత్యాలకు వచ్చినందుకు, అదేవిధంగా నేను నేషనల్ లెవెల్లో అనుకున్నాం, మీరు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా తెలంగాణ కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానందుకు కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.